మనం చేసే సాధనలు కానీ, మన ఆచారాలు కానీ, అంటే మన ప్రవర్తన కానీ, మన అలవాట్లు కానీ మన శరీర వ్యవస్థలో చేరిపోతాయి. అది తెలుసుకోండి. అందుకే మహాన్యాసం చేసేటప్పుడు ఈ మాట చెప్తూ ఉంటాం, త్వగస్థిగతై సర్వపాపై ప్రముచ్యతే. అంటే చేసేటువంటి కర్మలు త్వక్ అస్థి వీటికి చేరిపోతాయి. అంటే చర్మము, రక్తము, మాంసము ఈ ధాతువుల్లో వెళ్ళిపోతాయి. పాపాలు చేస్తే పాప సంస్కారాలు వీటిలో పట్టేస్తాయి, పుణ్యాలు చేస్తే పుణ్య సంస్కారాలు పడతాయి. అదే పవిత్రమైనటువంటి జీవితం గడిపేవాడి యొక్క శరీరానికి ఉన్న తేజస్సు అపవిత్ర జీవులకు ఉండదు. కారణం వాళ్ళ యొక్క విద్య, వ్రతము, తపస్సు యొక్క ప్రభావం అది. ఇలాంటి సూక్ష్మాంశములు. అలాంటి మహాత్ములు యోగులు చాలామంది ఉండవచ్చు. వారందరిలో ఉత్కృష్టమైన పురుషుడు ఉన్నాడయ్యా. అతడు విద్యావ్రత తపస్సారం గాత్రం, అంటే అతడి శరీరం అంతా విధంగా మారిపోయింది. అతడి యొక్క అస్థులు ఉన్నాయే, విద్య అంటే ఉపాసన. ఇక్కడ అర్థం ఉపనిషద్భాతలో విద్య అంటే ఉపాసన అని అర్థం ఇక్కడ. అలాంటి ఉపాసన, దానికి సంబంధించిన నియమాలు, ఆ నియమాలతో కూడిన తపశ్శక్తి. అందుకు ఒక్కొక్క మంత్రోపాసకుడు అది సుష్ఠుగా శాస్త్రబద్ధంగా భగవద్భక్తితో చేసినట్లయితే అతడి శరీరం మంత్రమయమైపోతుంది. అతడిది మాంసమయ శరీరంలా కనబడ్డా ఆ మాంసము, అస్థి ఇవన్నీ కూడా తద్రూపమైపోతాయి. అందుకే అలాంటి ఉపాసకుడు కనబడ్డప్పుడు నమస్కరిస్తే అతడి శరీరమునందున్న మంత్రశక్తికి ఆ నమస్కారం చేసినట్లండి. గొప్ప విషయం. అలాంటిది అతని యొక్క శరీరం కనుక అతన్ని యొక్క ఎముకలతో తయారు చేసిన ఆయుధంతో అతన్ని సంహరించవచ్చు. అతడు ఎవరంటే దధ్యంనాధర్వణస్త్వష్ట్రే వర్మాభిజ్యం మదాత్మకం. అతడు దధ్యంగ్ మహర్షి. దధ్యంగ్ మహర్షిని దధీచి మహర్షి అంటాం ఇక్కడ. అతడు అథర్వణ, అథర్వవేద సంబంధమైన వాడు ఉన్నారు. అథర్వవేదం చాలా విశేషమైనదండి. వేదాల్లో ప్రతి వేదము గొప్పదే, అందులో సందేహం లేదు. కానీ ఎందుకంటే నాలుగు వేదములు విష్ణు స్వరూపాలే. అథర్వవేదం భైషజ్య వేదం అంటారు. అందులో మంత్రములకు సిద్ధమంత్రములని పేరు. అంత శక్తి కలిగినటువంటి ఇది. తత్సంబంధమైన అనుష్ఠాన బలమంతా అతడు ఉండిపోయింది అథర్వవేదం యొక్క బలం. తత్సంబంధీకుడైన వాడైన అలాంటి దధీచ యొక్క స్వరూపమైన కవచం ఏదైతే వస్తుందో అది దుర్భేద్యమైనది సుమా, అది చాలా విశేషమైనది అని చెప్పి దాని ప్రత్యేకతను తెలియజేస్తే అప్పుడు వీరు అందరూ వెళ్ళి ఆయన స్తోత్రం చేశారు. ఎవరిని? దధీచి మహర్షిని. స్తోత్రం చేయగానే ఏం కావాలన్నాడు? నీ ఎముకలు కావాలన్నాడు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి ప్రార్థన చేసేయండి, ఎముకలు కావాలి, రక్తం కావాలంటే అదేం కోరికండి అని చిన్న నవ్వు నవ్వి, ఇతరులకు ఉపకారానికి పనికిరానప్పుడు ఈ దేహం ఎందుకయ్యా అన్నాడు. గొప్ప మాట చెప్పినాడు ఇక్కడ. యోధ్రువేణాత్మనానాథాన ధర్మన్నయశప్పుమాన్ ఈహేత భూతదయయా నశోచ్యస్థావరైరపి. ఏ మనుష్యుడికైతే భూతదయ ఉండదో, అనిత్యమైన దేహంతో నిత్యమైన ధర్మాన్ని ఆచరించడో వాడు గురించి చెట్లు చేమలు కూడా అసహించుకుంటాయి సుమా అన్నాడు ఇక్కడ. ఉపమానం బాగుంచును. ఎందుకంటే చెట్లు చేమలు తమ ఉనికిని పరోపకారమే వినియోగిస్తాయి. మానవుడికి అది లేదు, వాడికి బోధించాలి. బోధించకుండానే చేస్తాయి చెట్లు చేమలు నీరు నిప్పు అన్నీ కూడా పరోపకారం. మానవుడు లేదు. అందుకే వీడికి బోధ అవసరమైంది ఇక్కడ.
అలా వాడు జీవితాన్ని వ్యర్థం చేసుకుంటే అవి కూడా వీడి విషయంలో శోకిస్తాయి, ఏమిట్రా వీడి జన్మని. ఏతావానవ్యయో ధర్మ పుణ్యశ్లోకైరుపాసిత యో భూతశోక హర్షాభ్యామాత్మా శోచతు హృష్యతి. కనుకనే ప్రతివాడు అవతల వారు దుఃఖం చూస్తే తను దుఃఖపడగలగాలి, వాడు సంతోషిస్తే వీడు సంతోషించగలగాలి. అలాగా దయ కలిగి ఉండడం చాలా అవసరం సుమా. కీర్తి ఎవరికైతే ఉంటుందో వారు వినాశము పొందగలిగేటువంటి దేహంతో అవినాశి అనే ధర్మాన్ని ఆచరిస్తారు అని చెప్తూ ధ్యానానికి కూర్చొని క్రమంగా సమాధి స్థితికి వెళ్ళి ఆ ప్రాణవాయువులను పైకి తీసుకొస్తూ ఈ శరీరాన్ని పరిత్యజించి వెళ్ళిపోయాడు మహానుభావుడు. ఇక్కడ ఎవరయ్యా అలా శరీరాన్ని విడిచిపెట్టగలరు అంటే శరీరం నేను కాదనే భావన ఎవడికి దృఢంగా ఉంటుందో వాడు పని చేయగలడు, అంతే కదా. ఒకరెవరో వచ్చి మీ ఇంట్లో కొంతకాలం ఉండామంటే సరే అయితే తాళం చెవులు ఇచ్చేసి వెళ్ళిపోతాడు ఎవడు, ఇల్లు తాను కాను అనుకున్నవాడు. అంతేగాని ఇల్లే తాను అనుకుంటే తెగ ఏడుస్తాడు. ఒక మనిషికి ఇల్లు ఎలాగో జీవుడికి ఒళ్ళు ఎలాగా అంతే. దీంతో పని చేయాల్సినంత పని చేస్తాం, దీనికి దీనివల్ల సార్థకత వచ్చింది, ఇంకేం కావాలి, దీని అవసరం కూడా తనకు లేదు. ఎందుకంటే తాను బ్రాహ్మీ స్థితిలో ఉన్నాడు కనుక ఇక శరీరాదులు అవసరం లేదు, ఎప్పటికప్పుడు పోవాల్సిందే. నేను అట్టే పెట్టుకున్నా కాలం తీరి వెళ్ళిపోవాలి అంతే కదా. కాలం తీరిపోయే శరీరం ఇంకోటి పనికొచ్చేటట్టు అయింది, ఇంకే ఎంత గొప్పది. ఎందుకంటే తాను ఎలాగో అది కాదు, తానేమిటో తనకు తెలుసు, తన స్థితికి తాను వెళ్ళిపోయాడు. ఈ కథని ఏ కోణంలో ఆయన శరీరాన్ని ఇచ్చాడు అన్నదాన్ని అర్థం చేసుకోగలగాలి. ఈ విధంగా అతని శరీర త్యాగం చేయగానే అప్పుడు విశ్వకర్మ ఆయన ఎముకలతో ఆయుధాన్ని చేసి ఇంద్రుడికి అప్పచెప్పాడు. ఆయుధం పేరే వజ్రాయుధం, తిరుగులేనటువంటి ఆయుధం. దాన్ని ఇప్పుడు స్వీకరించాడు ఆయన. స్వీకరించి తన మీదకి దాడికొస్తూ గందరగోళం చేస్తున్న వృత్రాసురుడిని ఎదుర్కొన్నాడు.